హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. First time మా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు మాత్రం అస్సలు రావట్లేదు, మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి నాకైతే. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ నచ్చట్లేదు, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, నేనైతే సరి చేసుకుంటా. ఇదైతే వెనస్డే వ్లాగ్ అండి. నాని అయితే లేడు, చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. నేనైతే మార్నింగ్ 4కు లేసిన, 4కు లేసి పనంతా చేసుకున్నా. నైట్ అయితే నేను గ్యాస్ కడిగి పెట్టుకోలేదు బోళ్ళు ఇట్లా, ఎందుకంటే నాకు ఇక బ్యాక్ పెయిన్ ఎక్కువ అయింది, నా వల్ల కాలేదు. పొద్దున కూడా అసలు ఇదంతా క్లీన్ చేయ అనుకున్నా కానీ నా మనసు అయితే అస్సలు ఒప్పదు నీట్గా లేకపోతే. అన్నం తినకున్నా మంచిదే కానీ ఇల్లు మాత్రం నీట్గా ఉండాలి కదా ఆడవాళ్ళకు. నాకు ఒక్కదానికే కాదు ఎవరికైనా అంతే, నీట్గా లేకపోతే అస్సలు మనశ్శాంతిగా అస్సలే ఉండదు. మామూలుగా అయితే నైట్ ఇవన్నీ నేను గిన్నెలు తోముకొని గ్యాస్ తోముకొని పెట్టుకుంటా. నాకైతే చేత కాలేదు. చేత కాలేదు అంటే నాకు ఓన్లీ ఈ బ్యాక్ పెయిన్తోనే నరకం కనబడుతుంది. అయినా కూడా చెయ్యక తప్పదు కదా, చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకు చేసి పెట్టాలి, డ్యూటీలకు పోయేటోళ్ళకు వాళ్ళకు వంట చేసి పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా లేవాల్సిందే. నేను ఎన్ని మెడిసిన్ వాడితే లావవుడు తప్ప నాకైతే ప్రయోజనం అయితే ఏమి ఉండట్లేదు. అన్నీ మెడిసిన్ అవుతున్నాయి, ఫిజియోథెరపీలు కూడా అవుతున్నాయి, అయినా కూడా అస్సలు ఏది పనికొస్తలేదు. ఇంకా జర్నీ చేస్తే ఎక్కువ అవుతుంది నాకు పెయిన్ మాత్రం. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ముసలి ముసలి వాళ్ళు కూడా అన్నీ ఖాళీగా లేకుండా పనులు చేసుకుంటుర్రు. నా పరిస్థితి ఏంది అని నాకైతే అసలు అర్థమవుతలేదు. పిల్లల పరిస్థితి ఏంది, నాదేంది, నేను అసలు ఏం చేయగలుగుతానా లేనా అని మా ఆయన అయితే పొట్టు పొట్టు తిడతాడు, ఈ చేత కాకుండా ఇవన్నీ ఏంది, ఈ కడపలు ఇవన్నీ అని. రోజు మాకైతే ఇదే అవుతుంది. మంచిగా ఉంటే చేసుకోవాలి కానీ ఇవన్నీ అవసరమా, ఇవి చేయకపోతే ఏమవుతుంది అని. కానీ నేనైతే అసలు వినను. నాకు ఎంత అవస్తున్నా ఓర్చుకొని చేసుకోవడమే బాగా అలవాటు అయిపోయింది. ఇంకెక్కడికన్నా వెళ్తే మాత్రం మా పని చేసేది. ఇప్పుడు ఈ మధ్యలోనైతే నేను ఇంకా పోయిన కాడ అసలు మా చెల్లె వాళ్ళు అక్క వంట చేసేది అంతకుముందు, ఇక వంట కాడికి కూడా రానియట్లేదు. నేను ఎక్కడికి పోయినా కూడా ఆయనతో వంట కూడా చెయ్యట్లేదు, ఖాళీగానే ఉంటున్నా. ఎందుకంటే నా వల్ల కావట్లేదు అస్సలే. మనిషిని చూస్తే మాత్రం దానికి ఏంది అన్నట్టుంది, కానీ నాకు చాలా అంటే చాలా వస్తుంది. అది అనుభవించితేనే అర్థమవుతుంది, బాధ అయినా కూడా ఏదైనా కూడా. అది ఇంకా నాకు మా డాడీ ఉంటే ఇంకా ఆ ప్రేమ వేరే ఉండేది. ఎంత మంచిగా చూసుకున్న డాడీ మీదకి ఎవ్వరు రారు, ఎంత అక్క చెల్లెళ్ళైనా ఎవ్వరైనా రారు. ఇంకా భర్త అయితే ఇంకా అస్సలకే రాడు.
ఎందుకంటే వాళ్ళకి చేసి పెట్టుడే అలవాటు అయిపోతుంది. వాళ్ళు ఇట్లుంది అని వాళ్ళు అసలు మనల్ని పట్టించుకునే పరిస్థితుల్లో అయితే, ఎందుకంటే ఊకే నొస్తుంది అంటారు కాబట్టి వాళ్ళకి అది కామన్ అయిపోతుంది. కానీ కామన్ కావద్దు, వాళ్ళ కోసమే కదా ఇదంతా కష్టపడి ఇంత అవస్థ ఓర్చుకొని చేసేది వాళ్ళ కోసమే కదా. మనం వాళ్ళు లేకపోతే అసలు నేనైతే పచ్చడ కారపొడి అయితే వేసుకొని తింటా, వాళ్ళు లేకపోతే వాళ్ళ కోసమే కదండి ఇదంతా చేసేది. నేనైతే పనులన్నీ చేసుకొని పూజనైతే కంప్లీట్ చేసిన, ఉప్మా చేసిన అండి, చట్నీ ఉండే. అందుకే ఇక నాకు పిల్లలన్నా రైస్ తింటారు కానీ మా ఆయన అయితే చిన్న పిల్లగానికంటే అభిమానం. ఆయనకు పొద్దున టిఫిన్ కావాలి, మధ్యాహ్నం వేడి వేడి రైస్ కావాలి, మళ్ళీ నైట్ చపాతీ కావాలి. నేను ఇంత వస్తున్నా కూడా ఆయనకు ఖచ్చితంగా ఇవైతే కావాలి. ఎందుకంటే ఆయనకు అలవాటు అయిపోయింది. ఎందుకులే చేయడం, హెల్ప్ చేస్తాడు కానీ ఆయన కావాల్సుకున్నవి అయితే ఖచ్చితంగా కావాలి. ఎందుకులే నడుము నొప్పి ఉంది కదా ఇవన్నీ ఎందుకు అనే విషయం అయితే ఆయనకు తిండి కాడికి వచ్చేసరికి అస్సలు ఉండదు. ఇంకా వేరే కాడికి వచ్చేసరికి ఇల్లు ఊడ్చుడు, తుడుచుడు, పూజలు అన్నిటికి వచ్చేసరికి ఎందుకు నడుము నొప్పి పెట్టుకొని అనే ఇదొక్క మాట ఉంటుంది. అసలు మరి అవస్థ పడుతుంది అనే ఇది ఎందుకులే అనేది అయితే అస్సలు ఉండదు. మళ్ళీ నేను కూడా ఎందుకంటే పోయి పోయి వస్తారు కదా వాళ్ళు, అక్కడ కష్టపడి బావి కాడ మస్తు మనకి ఇంట్లో ఉంటేనే దగడు మండిపోతుంది. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి చేయాలంటే ఈ ఎండకి 4-5 డేస్ నుంచి అయితే అసలు మా సైడ్ అయితే 42 డిగ్రీల ఎండ ఉందండి. అసలు వర్షపడట్లేదు. ఒక మనిషి ఎక్కువైనా కూడా ఒళ్ళు మొత్తం మండిపోతుంది. అంటే మంది ఎక్కువ ఉంటే ఇంకా వేడి ఎక్కువ ఉంటుంది కదా. ఒక్కరిద్దరు ఉండే కంటే మాకైతే ఫంక్షన్ ఉంది, మా బావ వాళ్ళ కూతురుది. వాళ్ళైతే 4 డేస్ ఫంక్షన్ పెట్టుకున్నారండి. ఒకరోజేమో ఒకరోజు వెనస్డే రోజు గోళ్ళు తీసుడు, మధ్యాహ్నం హల్దీ. నేనైతే హల్దీ కూడా అందలేదు, ఎందుకంటే నాకు ఇంకా బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువైపోయింది. అందుకే నేనైతే వెళ్ళలేదు. ఈవినింగ్ ఎండ, నానే మంచిర్యాలకి వెళ్ళిండు. నానే వచ్చేసరికి చాలా లేట్ అయింది. పాపం వద్దురా నాని అంటే వాడు వినకుండా ఎండలనే వచ్చిండు. నేను పోయేసరికి అంత అయిపోయింది. ఎందుకంటే నైట్ మళ్ళీ పలారాలు పెడతా అన్నారు కాబట్టి నేనైతే అక్కడ వాళ్ళు ఇక అన్నదమ్ముల కంటే ఎక్కువ ఉంటారు, మేమైతే అక్క చెల్లెళ్ళ లెక్క ఉంటాం, ఏరనలేం కానీ మాతో బాగుంటుంది. మేము ఏడుగురం అక్క చెల్లెళ్ళం అంటే ఆ అక్క కూడా మా అందులో కలిసి ఉంటుంది. ఇంకా రాలేదు ఉండలేదని చాలా ఫీల్ అయింది. కాకపోతే నా పరిస్థితి ఇక అట్లుంది కాబట్టి అర్థం చేసుకో అక్క అన్నా కూడా వినలేదు. ఈయననైతే డ్యూటీకి పంపించిన తర్వాత నేనైతే ఫంక్షన్ కాడికి అటెండ్ అయినా. మళ్ళీ నైట్ మాత్రం ఇంటికి వచ్చేసిన, ఎందుకంటే ఈరోజు వంట చేస్తే డ్యూటీకి వెళ్తాడు కదా తను. మళ్ళీ ఫ్రైడే రోజు కళావాహిక పూజ ఉంది, సాటర్డే ఫంక్షన్ ఉంది. నేను ఆ వీడియో కూడా పెడతాను.